ఇటు ఒకరు అటు ఒకరు దా. కొంచెం ముందుకు దా, వెనకాల. కామగూడ మన వాళ్ళు మాట్లాడద్దని చెప్పి. అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఆఖరి రోజుని రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా నేను, నాతో పాటు 7 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి మా శాసనసభ అభ్యర్థులు అందరం కూడా ప్రజలకి, ఓటర్లు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. గడిచినటువంటి నెల రోజులుగా ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చేసినటువంటి ప్రచారానికి సహకరించినటువంటి పార్టీ శ్రేణులకి, పార్టీ పెద్దలకి, ఈ ప్రాంతానికి విచ్చేసి సమావేశంలో పాల్గొన్నటువంటి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారికి, నామినేషన్ దగ్గర నుంచి ఈ రోజు వరకు మాతో పాటు కలిసి ప్రయాణం చేసినటువంటి మా కుటుంబ సభ్యులైనటువంటి పార్టీ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీగా నేను కానీ, పార్లమెంట్ అభ్యర్థిగా మా శాసనసభకు పోటీ చేసినటువంటి అభ్యర్థులు కానీ విస్తృతంగా ప్రచారం చేశారు. ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. ప్రధాన రాజకీయ పార్టీలు చేసినటువంటి ప్రచారం కన్నా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మేము చేసినటువంటి ప్రచారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి క్రెడిబిలిటీ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో అనేటువంటిది ప్రజల్లోకి చాలా విస్తారంగా వెళ్ళినటువంటి పరిస్థితి. మనం గతంలో అనుకున్న విధంగా రెండు రాజకీయ పార్టీలు అటు కూటమి నుంచి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టో కానీ రెండు కూడా తేలిపోయినటువంటి పరిస్థితి. ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, విశ్వసించండి, నమ్మండి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అది చేస్తుంది, ఏదైతే చేయగలుగుతుందో అదే చెప్తుంది. జాతీయ స్థాయిలో నిన్న మా అధ్యక్షులు ఖార్గే గారు వచ్చారు. వారితోటి సుమారు 2-3 గంటలు ప్రత్యేకంగా గడిపేటువంటి అవకాశం నాకు కలిగింది. ప్రధానమైనటువంటి అంశాలన్నిటి మీద కూడా చర్చించడం జరిగింది. ప్రధానంగా బీసీ కులగణనకు సంబంధించినటువంటి అంశం, జనాభాలో 50% కన్నా అధికంగా ఉన్నటువంటి బలహీన వర్గాలు ఓబీసీ కులాలన్నిటికీ కూడా న్యాయం జరగాలి అంటే క్యాస్ట్ సెన్సస్ అనేటువంటి జరగాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ క్యాస్ట్ సెన్సస్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుని రిపోర్ట్స్ తయారు చేసి, ఇంతట్లో ప్రభుత్వం మారింది కాబట్టి టేబుల్ చేయలేకపోయింది పార్లమెంట్. 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏనాడు కూడా క్యాస్ట్ సెన్సస్ గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అంశంలో ఈ రాష్ట్రంలో 4% రిజర్వేషన్స్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. జాతీయ స్థాయిలో సచార్ కమిటీ రిపోర్ట్ కానీ, ముస్లిం మైనార్టీస్ వెల్ఫేర్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కానీ, దాని ద్వారా ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అనేకమైనటువంటి పథకాలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని రీచ్ అవ్వగలిగేది, చేయగలిగేది కాంగ్రెస్ పార్టీయే. జాతీయ స్థాయిలో మా మేనిఫెస్టోలో అవసరమైన చోట్ల ఆయా రాష్ట్ర పరిస్థితులను బట్టి రాజ్యాంగాన్ని మార్పు చేసి, అమెండ్మెంట్స్ చేసి, ఏదైతే 50% రిజర్వేషన్ సీలింగ్ ఉందో దాన్ని కూడా మించి రిజర్వేషన్స్ ఇవ్వాలనేటువంటి ఆలోచనలో ఉంది భారతీయ జనతా పార్టీ. ఒక పక్కని ఈ దేశంలో అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు రద్దు చేస్తాం అని వాడు చెప్తుంటే, కాంగ్రెస్ పార్టీగా మేము సంక్షేమ దేశమైనటువంటి ఈ దేశంలో ప్రజలందరూ, ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటారు దాన్ని, సమాజంలో అగ్రవర్ణాల వారితోటి సరిసమానంగా ఉండే విధంగా వారికి రిజర్వేషన్స్ ఇచ్చేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రైతులు, రైతాంగానికి సంబంధించి స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం ఆర్థికంగా కుంగిపోతున్న.
గిట్టుబాటు ధర దగ్గర నుంచి పెట్టుబడి పెట్టిన దాంట్లో పంటలో 50% పైగా ప్రాఫిట్ వచ్చే విధంగా కలిపి ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తోంది రైతుల కోసం. 1999 ఎన్నికల ప్రణాళికలో కాంగ్రెస్ పార్టీ ఆ వేళ ఉచిత విద్యుత్తును పెట్టింది. ఇదే చంద్రబాబు నాయుడు గారు బట్టలు ఆరేసుకోవడానికి కూడా పనికిరాదని చెప్పి కూడా ఉచిత విద్యుత్ ద్వారా రైతులు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది అనేకమైనటువంటి పొందుతున్నటువంటి విషయాలు మన అందరికీ తెలుసు. ఈ విధంగా ఈ ఎన్నికల ప్రణాళికలో 2 లక్షల రూపాయలు రైతులకి మేము రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు అధికారంలో ఉండగా యూపీఏ ప్రభుత్వం 70,000 పైబడి కోట్ల రూపాయలని రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే సమాజంలో ఉన్నటువంటి ఒక్కొక్క సెక్షన్ని ఏదో ఒక ప్రలోభాలకు గురి చేయాలని ఈ రెండు రాజకీయ పార్టీలు గడిచినటువంటి 2 రోజులుగా మొదలుపెట్టారు. కానీ కాంగ్రెస్ పార్టీగా అసలైనటువంటి న్యాయం చేయగలిగే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే విజ్ఞులైనటువంటి ఓటర్లందరూ కూడా ఆలోచించండి, అభ్యర్థులిద్దరిని కూడా బేరీజు వేసుకోండి. నేను కానీ నాతో పాటు ఉన్నటువంటి మా టీం 7 కూడా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉండి అంకిత భావంతో పనిచేసేటువంటి వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్ని మీరు గెలిపించుకుంటే లాంగ్ రన్లో 5 సంవత్సరాలు మీ అందరికీ కూడా సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఒక పెద్ద ఇష్యూగా ఉంది. మహిళలకి రక్షణ లేదు, శాంతి లేదు, ఎక్కడ పడితే అక్కడ గంజాయి బ్యాచ్లు, బ్లేడ్ బ్యాచ్లు, ఈ రెండు జరుగుతున్నటువంటి విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలి, మహిళలకు రక్షణ ఉండాలి, సమాజంలో మహిళలకు గౌరవం ఉండాలి. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. అందుకని విజ్ఞులైనటువంటి ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కీలకమైనటువంటి దశలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఈరోజు సాయంత్రం తోటి ప్రచార పర్వం ముగుస్తుంది కాబట్టి రేపు ఎల్లుండా మీరు రేపు ఒక్కరోజు మంచి సమయం ఉంటుంది, ఆలోచన చేయండి. మీరు వేసే ప్రతి ఓటు కూడా దేశ భవిష్యత్తుని నిర్దేశించేటువంటి ఓటు. మీరు వేసే ప్రతి ఓటు కూడా రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించే ఓటు. మీరు వేసేటువంటి ప్రతి భవిష్యత్తు కూడా మన పిల్లల భవిష్యత్తును నిర్దేశించేటువంటి ఓటు. అందుకు విజ్ఞులైనటువంటి ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇన్ని రోజులు మాకు సహకరించారు. ఒక్క ఓటు కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్రం కోసం సర్వం అర్పించినటువంటి కుటుంబం గాంధీ నెహ్రూ కుటుంబం. నెహ్రూ గారికి ఉన్నటువంటి యావత్ ఆస్తిని కూడా ఈ దేశం కోసం స్వాతంత్ర ఉద్యమంలో పరంగా పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇద్దరు ప్రధానమైనటువంటి నాయకులను కోల్పోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత, మత సామరస్యం కోసం బుల్లెట్లకు బలైపోయినటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఎంతో అందంగా ఉండేటువంటి రాజీవ్ గాంధీ గారు రాజకీయాలు వద్దు, పైలట్గా ఉంటానంటే ఆ దేశం కోసం, మనకు ప్రజల కోసం దేశ రాజకీయాల్లోకి వస్తే వారు బలైపోయినటువంటి ముక్క ముక్కలైపోయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. పిల్లలకి ఆనాడు అక్కడ ఉన్నటువంటి అధికారులు తీసుకుని వచ్చి ఒక కుర్తా పైజామా ఇచ్చి ఇదే రాజీవ్ గాంధీ గారి శరీరం అని చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి. అటువంటి కుటుంబానికి చెందినటువంటి రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం పోరాటం చేస్తున్నాడు. ఈ దేశ సమగ్రత, మత సామరస్యం, ఈ దేశంలో అట్టడుగు వర్గాల గొంతుగ్గా ప్రజాస్వామ్యంలో భయపడి అనేక మంది ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మోడీ, నరేంద్ర మోడీ, అమిత్ షా అంటే భయపడి వెళ్ళిపోతుంటే నేనున్నానని చెప్పి భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, మణిపూర్ నుంచి ముంబై దాకా ప్రాణాలకు తెగించి, మనం ఒకసారి రాత్రి ఎప్పుడైనా లైట్ లేకుండా వెళ్ళాలంటే భయపడిపోతాం. అంత సెక్యూరిటీ థ్రెట్ ఉంటే కూడా చాలా సందర్భాల్లో ఆయన జమ్మూ కాశ్మీర్ లాంటి చోట సెక్యూరిటీ ఇవ్వకపోయినా కూడా ప్రాణం పోయినా పర్వాలేదు, ఈ దేశం బాగోవాలని చెప్పి పనిచేసినటువంటి కుటుంబం, త్యాగధనుల కుటుంబం కాంగ్రెస్ పార్టీ. వారే కాదు, వారితో పాటు ఎంతో హేమహేములు పనిచేసినటువంటి కుటుంబం. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా in the interest of the society and in the interest of the country విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని మాకు సహకరించండి. మేము మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాం. ఎల్లవేళలా 24/7 నేను కానీ మా టీం 7 కానీ ఆర్థిక లావాదేవీలు కానీ వ్యాపారాలు కానీ వ్యవహారాలు కాదు, మేమంతా సామాజిక కార్యకర్తలం. ఈవేళ రాజకీయం అనేటువంటిది అదొక వ్యాపారంగా మారిపోయింది. రాజకీయం అనేటువంటిది పెట్టుబడి పెట్టి మళ్ళీ వసూలు చేసుకునే పరిస్థితికి దిగజారిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు పార్లమెంట్లో చూసాం, పురంధేశ్వరి గారు స్థానికత లేనటువంటి పరిస్థితి, యాక్సెస్ ఉండనటువంటి పరిస్థితి. ఒకసారి బాపట్ల, ఒకసారి విశాఖపట్నం, ఒకసారి రాజంపేట, మళ్ళీ ఈవేళ రాజమండ్రి. డాక్టర్ గారు అయితే రాజకీయ అవగాహన లేదు, ఆయనకి ప్రొఫెషనే ప్రధాన అంశంగా ఉండేటువంటి పరిస్థితి. ఈ విషయాలన్నింటినీ కూడా కూలంకుషంగా ఆలోచించి ఒక సామాజిక కార్యకర్తగా అన్ని వర్గాల ప్రజలతోటి కలిసి పనిచేటువంటి వ్యక్తిగా నన్ను, నాతో పాటు మా 7 నియోజకవర్గాల అభ్యర్థులకి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుతూ, జాతీయ స్థాయిలో ఒక పెద్ద గాలి 3 ఫేసుల్లో జరిగిన దాంట్లోనే భారతీయ జనతా పార్టీ నైతికంగా ఓడిపోయినటువంటి పరిస్థితి. చాలా సందర్భాల్లో మీరు చూసుంటారు, ప్రధానమంత్రి గారు 400 పార్ 400 పార్ అని వారు, అంటే 400 దాటి మాకు వస్తాయని. లెక్కలన్నీ వేసిన తర్వాత 150 కూడా వచ్చే పరిస్థితిలో లేదు ఇవాళ భారతీయ జనతా పార్టీ. అందుకే ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉండి స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా ఏనాడు ఇటువంటి ప్రధానమంత్రి అభ్యర్థి వచ్చి స్థానిక రాజకీయాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి లేదు. కర్ణాటకలో అలాగే చేశారు, ఆయన కాలుకి బలపమ్మ కట్టుకుని తిరిగారు, కానీ ప్రజలు అక్కడ ఓడించారు. తెలంగాణలో అలాగే చేశారు, ప్రజలు అక్కడ తిరస్కరించారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కూడా అదే జరగబోతోంది, ప్రజలు తిరస్కరిస్తారు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ విశాల ప్రయోజనాలని వాళ్ళు కాపాడలేకపోయారు. ప్రత్యేక తరగతి హోదా కానీ, విభజన హామీలు కానీ, మనకు రావాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు కానీ ఏమీ ఇవ్వలేదు. ఏ మొహం పెట్టుకుని, ఏ సిగ్గులేని మొహం పెట్టుకుని మన దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతారు. నిన్న మాట్లాడతారు ప్రధానమంత్రి గారు, జగన్మోహన్ రెడ్డి అవినీతి ప్రభుత్వం, land mafia, sand mafia, liquor mafia, ఈ 5 సంవత్సరాలు వాళ్ళు దాచుకున్న దాంట్లో వీళ్ళకు కూడా పర్సంటేజ్ ఉంది, వాళ్ళు దోచుకున్న దాంట్లో వీళ్ళకు కూడా పర్సంటేజ్ ఉంది. అది ప్రధానమంత్రి చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి వాళ్ళిద్దరూ ఎంత దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఎంత ఫీడింగ్ మీరు తీసుకున్నారు ఈ రాష్ట్రం నుంచి అని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. రాజకీయాలు అనేటువంటి నీతి నిజాయితీతో నడవాలి. టంగుటూరి ప్రకాశం పంతులు గారు లాంటి హేమాహేమీలు ఉన్నటువంటి నడయాడినటువంటి ఈ ప్రదేశంలో ప్రజలందరూ కూడా విజ్ఞతతోటి వ్యవహరించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైనటువంటి మా అందరినీ కూడా గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం. మరి ఈరోజు నాతో పాటు చాలా సీనియర్ నాయకులు, గుంటూరులో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి లింగంశెట్టి ఈశ్వరరావు గారు 78లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి ఈ రాష్ట్రంలో అనేక మంది పెద్దలతో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ప్రధానంగా కాపు సామాజిక వర్గంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి, ఆనెస్ట్ ఇంటిగ్రిటీకి మరి ఎంతో నిదర్శనమైనటువంటి వ్యక్తి. అటువంటి వారు నన్ను ఆశీర్వదించాలని చెప్పి నాకు వారికి ఉన్నటువంటి వ్యక్తిగత పరిచయం మీద కానీ, పార్టీ మీద వారికి ఉన్నటువంటి అభిమానం మీద కానీ అంత దూరం నుంచి వారు వచ్చారు. నన్ను నాతో పాటు 7 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరినీ కూడా బ్లెస్ చేయాలని వారు విచ్చేశారు. వారు 5 నిమిషాలు మాట్లాడతారు.
మిత్రులు, గౌరవనీయులు చురుకైన వారు, మాజీ ఎమ్మెల్సీగా అనేక రకాల సేవలు ఈ ప్రాంతానికి కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి అందించారు. అదేవిధంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సెక్రటరీగా, సిడబ్ల్యూసి మెంబర్గా ఇవాళ దేశంలో, రాష్ట్రంలో రాజకీయాల్లో చైతన్యం వ్యక్తిగా ఉండటం ఈ ప్రాంతవాసుల యొక్క అదృష్టం. ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా వారు పోటీ చేస్తున్నారు. వారు గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర నిర్వహించారు. భారతదేశం మొత్తం ఆ రోజులో ఆది శంకరాచార్యులు వారు పాదయాత్ర చేశారు. తర్వాత రాహుల్ గాంధీ గారు ఆ పాదయాత్రని మరి వారు పూర్తి చేయడం జరిగింది. ఆ విధంగా భారతదేశంలో ఉన్న పరిస్థితి మొత్తాన్ని సమగ్రంగా, ఇప్పుడున్న పరిస్థితిని సమగ్రంగా వారు తెలుసుకొని తద్వారా దేశంలో జరుగుతున్న మరి పరిస్థితుల్ని రేపు వారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాన్ని రైతుల సమస్య మీద సంవత్సరం పాటు రైతులు కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఢిల్లీలో మన నిరాహార దీక్ష, వారు నిరసన దీక్ష చేస్తే దాని మీద పార్లమెంట్లో కానీ బయట కానీ మోడీ ప్రభుత్వం పట్టించుకోవాలా. తర్వాత సుప్రీంకోర్టు తీసుకున్న తర్వాత కొంత ఊరట కలిగింది వారికి. ఆ విధంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంటు బయట, పార్లమెంటు వెలుపల అనేక రకాలుగా పోరాటాలు జరుపుతూ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పని అనేక రకాల కష్ట నష్టాలకి ఓర్చుకున్నాడు. వారు బాధ్యతలు తీసుకునే ముందు వారు ఒక మాట చెప్పారు. మా నాయనమ్మ నా కళ్ళ ముందు చనిపోయింది, మా నాన్నగారు నా కళ్ళ ముందు చనిపోయారు. అయినా కూడా ప్రమాదం అని ఉన్నా ప్రజాస్వామ్య రక్షణ కోసం, దేశ భద్రతకి, ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం రావడానికి ఈ బాధ్యత తప్పట్లేదని చెప్పని వారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఆ కుటుంబం ఎంతో త్యాగం చేసింది ఈ దేశానికి. ప్రపంచంలో ఏ దేశంలో కూడా అలాంటి త్యాగం చేయలే. ఇందిరాగాంధీ గారు అలీనోద్యమాన్ని పెట్టి ప్రపంచంలో ఉన్న 132 దేశాలని ఒకే చోట కూర్చోబెట్టి ఇరాన్ ఇరాకు కూర్చుంటారా భారతదేశంలో వచ్చి అని చెప్పని అనుకున్నారు. యుద్ధం ఉంది వాళ్ళకి, ఇరాక్ అంటే అతనికి భయం. ఆ విధంగా సద్దాం హుస్సేన్ని, ఇరాను రాజుని ఇద్దరిని ఒక చోట కూర్చోబెట్టి ఘనత కాంగ్రెస్ పార్టీకి, ఇందిరాగాంధీకి ఉందని మీ అందరికీ. నెహ్రూ గారు మొట్టమొదటి నలుగురితో నాలుగు దేశాలతో అలీనోద్యమాన్ని పెట్టారు. చెకోస్లోవేకియా, యుగోస్లావియా, అదేవిధంగా మన అరేబియా దేశాలు, వాటితో కలిపి ఈ అలీనోద్యమాన్ని పెట్టి ఇందిరాగాంధీ గారితో 130 దేశాలని. ఇవాళ అలాంటి ఉద్యమాలు లేవు. సార్క్ అని ఈ దేశాలు మొత్తం మనకున్న సమస్యల్ని మనమే సంప్రదింపుల ద్వారా పరిష్కారం చేసుకుందామని చెప్పని మరి సంప్రదింపులు కానీ ఈ ఉపఖండంలో ఎలాంటి శాంతికి భంగం కలగకుండా మనం సంప్రదించుకుందామని చెప్పి ఆ విధంగా ఇందిరాగాంధీ ఏర్పాటు చేశారు. ఆ సంఘం అది ఎటుపోయింది తెలియదు, అలీనోద్యమం లేదు. ఒకటే మోడీ ప్రచారం, దేశం మొత్తం గురువులాగా ప్రచారం చేసుకుంటూ ప్రజలకు చేసింది లేదు, దేశానికి చేసింది లేదు, ప్రపంచానికి చేసింది ఏమీ లేదు. ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కామన్ మ్యాన్కి కావాల్సిన కార్యక్రమం ఒకటి కూడా చేయలే. అదేవిధంగా ఆయన ప్రధానమంత్రి కాగానే నోట్లు రద్దు పెట్టాడు. బ్యాంకుల దగ్గర క్యూలు ఉండి అనేక మంది వృద్ధులు మరి పేదవారు క్యూలతోనే ఏమవుద్దని చెప్పని డబ్బు మార్చుకోలేక చనిపోయిన సంఘటనలు మనందరికీ తెలుసు. అదే కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు టీకా తయారైంది. టీకాని ఇక్కడ వేయకుండా ఏదో ప్రపంచ దేశాల్లో పేరు కోసం అని చెప్పని ఆడ పంపిస్తూ కొన్ని లక్షల మంది శ్మశానాల్లో మరి ఖాళీలు కూడా లేకుండా పరిస్థితిని మనం చూసాం మోడీ ప్రభుత్వంలో. అదేవిధంగా కోట్లాది మంది కార్మికులు పొట్ట చేత్తో పట్టుకొని మరి బిల్డర్స్ వాటికి అనేక రకాలుగా అనేక ప్రాంతాల నుంచి వచ్చిన జనం వాళ్ళకి సౌకర్యం లేక ఒకే మళ్ళీ లాక్డౌన్ ప్రకటించే వారికి కోటి మంది పెట్టుకొని కార్మికుడికి అలాంటి అవమానం, అగౌరవం, అలాంటి బాధ, అలాంటి ఇబ్బంది రాలేదు. అలాంటి ఇబ్బందులు కలిగించిన ఈ మోడీ ప్రభుత్వం పోవాల్సిన అవసరం ఉంది. నిత్యావసర పెట్రోల్ మీద ధరలు పెంచారు, అదే డీజిల్ మీద పెంచారు, జిఎస్టీ పెంచారు, అన్ని పన్నుల భారం ఆదాని అంబానికి హోల్సేల్గా కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో జాతీయ సంపదగా అనేక ప్రాంతాలను అభివృద్ధి చేసే విశాఖ పోర్టు అనేక తీసుకొచ్చింది. రూర్కెలా ఉక్కు ఫ్యాక్టరీ కానీ అనేక ఫ్యాక్టరీలు అనేక చేసింది. ఆ జాతీయం చేసిన ఫ్యాక్టరీలు మొత్తాన్ని హోల్సేల్గా ఆదాని అంబానికి అమ్మటానికి పూనుకున్నాడు ఈ మోడీ గారు. రైలు కూడా అమ్మకాన్ని పెట్టి ప్రైవేట్ రైలు వస్తుందని చెప్పని చెప్తున్నారు. కామన్ మ్యాన్కి కావాల్సిన రైలు ప్రయాణం కానీ రకరకాల ఇబ్బందులు జరిగింది. ఆ రోజుల్లో కాపుల్ని బీసీలో చేర్చడానికి రఘువీరారెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా, రుద్రరాజు గారు ఏఐసి సెక్రటరీగా ఇద్దరు కలిసి కూర్చొని కాపుల్ని బీసీలో చేర్చాలి, కాపులు ఒక మంచి కమ్యూనిటీ, వీళ్ళు మిడిల్ క్లాసు, అదేవిధంగా మరి అటు పేద వర్గాలు, మరి అనేక రకాల కార్మికులుగా, మరి బిల్డర్స్గా, బిల్డర్ దగ్గర కార్మికులుగా, టాపీ పని మేస్త్రులు, రాక్ బిల్డర్స్గా అనేక రకాల కార్మికులుగా వీళ్ళు ఉన్నారు. మరి మిడిల్ క్లాస్ ఉన్నారు, అబోవ్ మిడిల్ క్లాస్ ఉన్నారే కానీ ఉన్నవారు తక్కువ. వీళ్ళని బీసీలో చేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉందని వీరు గ్రహించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి నన్ను కాపు సాధికారిక రిజర్వేషన్ విభాగానికి చైర్మన్గా పెట్టడం జరిగింది. తద్వారా అన్ని జిల్లాల వచ్చి కాపుల్ని బీసీలు చేర్చడానికి ఒక ఉద్యమాన్ని చేపట్టాం. ఆ ఉద్యమ ఫలితంగానే కాపుల్ని బీసీలో చేర్చడం జరిగింది. తర్వాత ఇవాళ వచ్చిన ప్రభుత్వం ఆ బీసీలు చేర్చే పరిస్థితి లేకుండా అసలు కాపుల్ని దారి వదిలేసింది. అనేక జిల్లాలకి అనేక మంది పేర్లు పెట్టారు. కాపు నాయకుడు అనేవాడు ఒక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి దొరకలా. ఏ జిల్లాకి కాపు నాయకుడు పేరు పెట్టలా. అన్ని కులాల నాయకుల యొక్క పేర్లు అన్ని జిల్లాలకు వచ్చినాయి. ఒక కాపు నాయకుడి పేరు మాత్రం ఏ జిల్లాకు పెట్టలేదు. కృష్ణా జిల్లా పెట్టడం అడిగారు, అటు మన మండలకృష్ణారావు పేరు పెట్టచ్చు, కన్నెగంటి హనుమంతు పేరు పెట్టచ్చు, ఏదైనా ఒక నాయకుడి పేరు పెట్టచ్చు. కాపులను ఆ విధంగా అవమానపరిచిన ఘనత, కాపుల రిజర్వేషన్ పేరుతో మోసం చేసిన ఘనత అటు టీడీపీకి ఇటుపక్క వైసీపీకి దక్కిందని మనం చేసుకుంటూ, ఇవాళ కాపు రిజర్వేషన్లు అమలు పరచాలన్నా, కాపులు న్యాయం జరగాలన్నా రుద్రరాజు గారు లాంటి మరి యువకుడు, ఉత్సాహవంతుడు పార్లమెంట్ సభ్యుడిగా గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది అనేక కార్యక్రమాలు బాగా చేశారు వారు. పిసిసి ప్రెసిడెంట్ ఉన్న కాలంలో కాంగ్రెస్ పార్టీ కలకలలాడింది. మొత్తం నిత్యాన్నదానం లాగా మధ్యాహ్నం పూట భోజనం అక్కడ అందరు చేసేవాళ్ళు వచ్చి కాంగ్రెస్ ఆఫీసులో. ఆ విధంగా భోజనం ఏర్పాటు కానీ వచ్చిన ప్రతి కార్యకర్తకి ఏ ప్రాంతం నుంచి వచ్చాడో ఆ ప్రాంతం నుంచి అతన్ని కూర్చోబెట్టి అతను కావాల్సిన కార్యక్రమాలు చేసి పెట్టి అతను ఉపశమనం కలిగించి అవసరమైతే వాళ్ళ ఛార్జీలు కూడా ఇచ్చి పంపించి ఆ విధంగా 6 నెలలు సంవత్సరం పాటు వారు పిసిసి ప్రెసిడెంట్ చేసే కాలం చాలా స్వర్ణయుగం. అంతకుముందు అనేక మంది పిసిసి ప్రెసిడెంట్ నేను చూసా, మరి కానీ వీరి కాలంలోనే ఆ విధంగా జరిగిందని చెప్పని మనం చేసుకుంటూ ఆ విధంగా ప్రజల్ని వ్యక్తి నిగర్వి, మంచివాడు, విద్యాధికుడు, దేశం మొత్తం తిరిగి అనేక ప్రాంతాల్లో అనేక రకాల సమస్యల్ని తెలుసుకొని కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఇవాళ దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడానికి మరి వారిని సిడబ్ల్యూసీ మెంబర్ కూడా కాంగ్రెస్ పార్టీ అత్యున్నతమైన కమిటీ, ఆ కమిటీలో కూడా వారిని మెంబర్గా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా వారు ఇక్కడ పార్లమెంటు పోటీ చేయడం అనేది ఇక్కడ ప్రజలకి ఒక మంచి అవకాశం. వారిని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని మనం చేసుకుంటూ వారు ఖచ్చితంగా గెలుస్తారనే నమ్మకం, విశ్వాసం మాకుంది. ఎందుకంటే పార్లమెంటు ఇవాళ దేశంలో అవసరం. మైనారిటీస్ కానీ వాళ్ళు కానీ ఇవాళ బీజేపీ గవర్నమెంట్ వస్తే ఇక పార్లమెంటు కానీ సమావేశాలు ఉండవు, దేశంలో నియంత్రణ పరిపాలన వస్తనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగంలో ఉన్న అంశాలు తీసేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది ముందుగానే. అందువల్ల వాళ్ళకి ఓటేసే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవటం ఖాయం, వీరు పార్లమెంట్ మెంబర్గా అవటం ఖాయం, కేంద్ర మంత్రిగా అవటం కూడా ఖాయమని మనం చేసుకుంటూ ఆ విధంగా వారితో పాటు పోటీ చేసే శాసనసభ్యుని ఆశీర్వదిస్తూ వారందరూ గెలవాలని చెప్పని కాంగ్రెస్ పార్టీకి విజయోత్సవం రాజమండ్రితోనే ప్రారంభం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కృతజ్ఞత తెలియపరుస్తూ, బీసీ కాపులను బీసీలో చేర్చాలంటే దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. అయినా కూడా కాపుల్ని బీసీలు చేరుస్తానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పని, కాపుల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే పాటుపడేదని మనం చేసుకుంటూ, ఆ విధంగా కాపులందరూ కాంగ్రెస్ పార్టీ ఓటేయమని కోరటం జరుగుతుంది, కోరుతుంది. కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్లోనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గెలవలేదుగా. పవన్ కళ్యాణ్ అంతకుముందు గెలిచాడా? ఇప్పుడు గెలుస్తానికి అంటే మనం అనుకోవడం చెప్తున్నా, ఇప్పుడు గెలుస్తానికి అప్పుడు గెలిచాడా? వాళ్ళ అన్నయ్య కూడా ఎక్కడ పాలకొల్లులో ఓడిపోయాడు, తిరుపతిలో గెలిచాడు, తర్వాత మనం గెలిపిస్తున్నాడా? అందువల్ల వీళ్ళ గురించి పెద్ద ఆలోచించాల్సిన పని లేదు. ప్రజలు నిర్ణయం చేస్తారు. ఇంతకుముందు గెలవలేదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు ప్రజలు. ఎందుకంటే మా ఓటు ట్రాన్స్ఫర్ అయింది, మా ఓట్ బ్యాంకు వైసీపీ ట్రాన్స్ఫర్ అయింది. వైసీపీ పోతే ఆ ఓట్ బ్యాంక్ మొత్తం మాకు వస్తుంది, మేము గెలుస్తాం. టీడీపీ అన్ను జనసేన బీజేపీకి ఎట్లా ఓటేస్తారు? బీజేపీ రాష్ట్రానికి ఏం చేసింది? ఆడుకుంది, అందరితో ఆడుకుంది. ఇవాళ కూడా సేవకుల్లాగా పాదాలు మొక్కుతున్నారు. మొన్న డయాస్ మీద పవన్ కళ్యాణ్ ఏం చేసి పోయింది? కాళ్ళు మొక్కాడు. ఇంకా ఆయన ఓటేసేది బీజేపీ కాళ్ళు మొక్కేవాడికి అతను భయపడుతున్నాడు. ఎవరు? మన టీడీపీ నేత. ఏమండి బీజేపీకి? అవునులే. వీటి ఈ మూడు కూడా ఈ మూడిని అన్నింటినీ అతను చుట్టూ తిప్పుకున్నాడు. కానీ రాష్ట్రం చేసిందే ఉంది. ఇప్పుడు టీడీపీ తిరిగింది, వైసీపీ తిరిగింది, పవన్ కళ్యాణ్ సొంత మనిషి అన్నాడు, కుటుంబ సభ్యులు చూశారు. కానీ రాష్ట్రానికి ఏం చేశారు వాళ్ళు? ప్రత్యేక హోదా తెచ్చారా? నిధులు తెచ్చారా? పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు ఎన్నికైన వాళ్ళు, టీడీపీ వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ నోరెత్తి మాట్లాడారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా? రావాల్సిన ఏమన్నా పోట్లాడి, లేదా ధర్నా చేసో, లేకపోతే బయటకు వచ్చో వాకౌట్ చేసో ఏమైనా కార్యక్రమం చేశారా? ఏమీ లేదు. అడుగులు మొదలతో భయపడి చావటం, కేసులు పెడతారని చెప్పని తిరిగి పందాలు వాళ్ళు రాష్ట్రాన్ని పరిపెడతారు. వైసీపీ నేత కానీ టీడీపీ నేత కానీ పవన్ కళ్యాణ్ పిరికి ముండా కొడుకులు. యాక్చువల్ చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే వీరోచితంగా ఈ రాష్ట్రంలో పోరాడుతుంది. అది షర్మిలారెడ్డి గారు, వారితో పాటు మన రుద్రరాజు గారు కలిసి ఈ రాష్ట్రంలో పోరాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ ఏకైక వ్యక్తులు వీళ్ళే. అది కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే మా ఓటు ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఆ ఓటు మళ్ళీ మా రీబ్యాక్ వస్తుందని చెప్పని మా అంచనా. దాంతో మేము ఆంధ్రప్రదేశ్లో రూలింగ్కి వస్తాం. దేశం మొత్తం మీద రాహుల్ గాంధీ ప్రధానమంత్రులు ఖాయం. ఈ రెండు జరుగుతాయి.
ఉన్నారు. అన్ని సీట్లు వస్తాయండి మాకు, అన్ని సీట్లు మేము గెలుస్తాం. ఓటు శాతం పెరుగుద్ది, అన్ని సీట్లు మేము గెలుస్తాం. కాపులు మేమే చేసింది. ఇప్పుడు సీట్లు ఇచ్చినా, ఎలక్షన్ చేసినా, కాపు రిజర్వేషన్లు అమలు పరచడానికి కృషి చేసినా మేము చేపట్టే చంద్రబాబు ఆ రోజు చేయగలిగాడు. తర్వాత మంగళ కమిషన్ దాన్ని ఏర్పాటు చేయించాం. ఓటు ఆంధ్రప్రదేశ్ తిరిగారు, అందరూ రిప్రజెంట్ చేశారు. దాంతో కాపులకు రిజర్వేషన్ రావడానికి ఆ రోజు కారణం కాంగ్రెస్ పార్టీ అయింది. కాంగ్రెస్ పార్టీ ఉద్యమం వల్లే వచ్చింది. ఆ రోజు రుద్రరాజు గారు మన రఘురాజు గారు ఇద్దరు కలిసి నన్ను ఈ కమిటీ చైర్మన్ చేసిన తర్వాత అందరినీ ఉత్సాహపరిచి ఆ విధంగా చేయడం జరిగింది. దాంతో రిజర్వేషన్ వచ్చింది. ఆ రిజర్వేషన్ ఇప్పుడు అమలు పరచట్లా. అన్ని జిల్లాలకి పేరు పెట్టినా కాపు జిల్లా ఒకటి లేదు. వాళ్ళిద్దరు కాపుల ఓట్లు పడవు. కాపు ఓటు అంతా కాంగ్రెస్కే పడతాయి. ఓటు ట్రాన్స్ఫరే, అటు ట్రాన్స్ఫర్ ఒకటి, ఇటు ట్రాన్స్ఫర్ ఒకటి.
ఇవన్నీ తీయాలి మీరు. చాలా ఉంది. అన్ని తీసేయాలి.